jangareddigudem పట్టణానికి చెందిన నేలప్రోలు ప్రభాకర్ కు డాక్టరేట్ వరించింది. ఆయన చేసిన వివిధ సేవా కార్యక్రమాలను సోవార్స్ మినిస్ట్రీస్ గుర్తించింది. విజయవాడకు చెందిన బేతల్లే ఇన్స్టిట్యూట్ బైబిల్ కాలేజ్ నందు నలుగురిని ఎంపిక చేసి డాక్టరేట్ ను అందజేశారు. వారిలో నేలప్రోలు ప్రభాకర్ డాక్టరేట్ ను అందుకున్నారు. ఆ సంస్థ డైరెక్టర్ ఎన్ జయకుమార్ బాబు డాక్టరేట్ ను అందించినట్లు ప్రభాకర్ తెలిపారు. గతంలో పొట్టి శ్రీరాములు సిరిమువ్వ అవార్డు, విశిష్ట విద్యా సేవారత్న, మహాత్మా గాంధీ నేషనల్ బిల్డర్, సర్వేపల్లి రాధాకృష్ణ అవార్డులను ప్రభాకర్ అందుకున్నారు. పట్టణంలో మౌలిక సదుపాయాలు లేని రోజుల్లోనే రాజీవ్ నగర్, ఉప్పల్మెట్ట, డాంగనగర్, బాబ్జీ నగర్, మధ్య ఆంజనేయ స్వామి ఆలయం వద్ద, గోకుల తిరుమల పారిజాతగిరి ప్రాంతంలో విద్యను ప్రోత్సహిస్తూ స్కూల్స్ ను ఏర్పాటు చేశారు. విద్యుత్ సౌకర్యం లేని రోజుల్లోనే రాత్రి నూట ఇరవై ఎనిమిది తరగతులు ఏర్పాటు చేసి వయోజన విద్యను ప్రోత్సహించారు. ఆయన కుమారుడైన Jesus Reverend N Moses Naidu Christ Ministries ను ఏర్పాటు చేశారు. బిఎస్ఎన్ఎల్ కార్యాలయ సీనియర్ సెక్షన్ సూపర్వైజర్ గా ప్రభాకర్ పదవి విరమణ చేశారు. రెండు వేల పదిహేనులో రిటైర్డ్ అయినప్పటికీ ఆయన సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో వెనకడుగు వేయలేదు. ఆయన అల్లుడైన doctor reverend Hosea Chintalapudi T నర్సాపురంలో చక్కటి దేవుని సేవలో ఉన్నట్లు తెలిపారు. స్వయంగా డెబ్బై వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ప్రజలకు ఉచిత వైద్యం, మందులు, పరీక్షలు వంటివి ఏర్పాటు చేశారు. పచ్చదనం, పరిశుభ్రతలో భాగంగా మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు కృషి చేశారు. అంతేకాకుండా ముగ్గురు విద్యార్థులను దత్తత తీసుకుని చదివించడమే కాకుండా బాలాజీనగర్, గరుడపక్షి నగర్ స్కూల్స్ ను ఏర్పాటు చేసి ఫౌండర్ గా నిలిచారు. ఇటీవల జగనన్న లేఅవుట్ కాలనీ నందు స్కూల్ ను ఏర్పాటు చేశారు. ఇరవై మందికి ప్రతి నెల వంద రూపాయల చొప్పున పెన్షన్ ను సైతం అందజేశారు. ప్రస్తుతం ప్రతి నెల ఒక విభిన్న ప్రతిభావంతురాలికి పెన్షన్ అందిస్తున్నట్లు తెలిపారు. రోటరీ క్లబ్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి పలువురికి ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోటరీ క్లబ్ కార్యదర్శిగా ఉన్న కేలం ధరకుమార్ తదితరులు SITINEWS లో తాను చేసిన సేవా కార్యక్రమాలు చూసి ప్రోత్సహించారని, రోటరీ క్లబ్ సభ్యత్వం కూడా ఇచ్చారని, పట్టణ ప్రముఖులు, చర్చ సంఘస్థులు, దాతలు, ప్రజల సహకారం మరువలేనని తెలిపారు. స్వర్గీయ మందపల్లి లక్ష్మయ్య మార్గదర్శకత్వంలో ఎన్నో సేవలు చేసినట్లు తెలిపారు. తన తొలి స్కూల్ నిర్వహణకు ప్రస్తుత టీడీపీ ఉపాధ్యక్షులు రావూరి కృష్ణ పదమూడు వేల రూపాయల వంటి సామాగ్రిని అందజేశారని అన్నారు. తన కుటుంబ సభ్యుల తోడ్పాటు మరువలేనని తెలిపారు.
నమస్కారం. ఈ రోజు మరి విజయవాడలో సోవర్స్ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో, బేతెల్ బైబిల్ మినిస్ట్రీస్ వారి, బేతెల్ బైబిల్ ట్రైనింగ్ వారి సంస్థ ఆధ్వర్యంలో నాకు డాక్టరేట్ ఇచ్చిన సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కష్టపడిన కష్టానికి మరి నన్ను గుర్తించి నాకు డాక్టరేట్ ఇచ్చారు. దాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. jangareddigudem అన్న ఇరవై తొమ్మిదో వార్డులో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లోనూ బాలాజీనగర్లో ఒక విద్యాలయాన్ని ఏర్పాటు చేశాను రెండు వేల ఒకటో సంవత్సరంలోను. అది వంకా శ్రీనివాసరావు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అది ప్రారంభించబడినది. తదుపరి బాలాజీ రాజీవ్ నగర్ లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బాబ్జీ నగర్, గడుపక్ష నగర్, అదేవిధంగా మన వైఎస్ఆర్ నగర్, మధ్యాహ్న గుడి దగ్గర కూడా ఏర్పాటు చేసింది. రీసెంట్ గా ఇప్పుడు ఎల్ ఫోర్ లో జగనన్న కాలనీలో ఒక విద్యాలయాన్ని ఏర్పాటు చేయబడింది. ఇవన్నీ కూడా నేను స్వయం స్వయం కృషితోటేనే నా సొంతంగానే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున మరి ప్రభుత్వ స్కూల్స్ రెండు ఉన్నాయి. బాలాజీ నగర్ స్కూల్ ఫౌండర్ నేనే, గౌడ్ నగర్ స్కూల్ కూడా ఫౌండర్ నేనే. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలకి కుర్చీలు, టేబుల్స్, వంట సామాగ్రి కూడా ఏర్పాటు చేయడం జరిగింది డోనర్స్ సహకారంతో. మరి నేను మారుమూల ప్రాంతం, మెట్ట ప్రాంతంలో ఉంటుంటే బిఎస్ఎన్ఎల్ ఉద్యోగం చేస్తూ, సీనియర్ సెక్షన్ సూపర్వైజర్స్ ఉద్యోగం చేస్తూ రెండు వేల పదిహేను జూన్ నెలలో పదవీ చేసిన తర్వాత కూడా అదే కంటిన్యూ చేస్తున్నాను. మరి వికలాంగులకు ముగ్గురు పిల్లల్ని నేను చదివించడానికి దత్తత తీసుకోవడం జరిగినది. ఒక కళాకారి, వృద్ధ కళానికి కూడా నెల నెల ఒక వంద రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. నేను సర్వీస్లో ఉండగానే ఒక ఇరవై మందికి బిఎస్ఎన్ఎల్ సంస్థ ద్వారా వారి సహకారంతో ఒక ఇరవై మందికి నెల నెల ఒక ఇరవై వంద రూపాయలు పెన్షన్ ఇస్తూ ఆ ఆ కార్యక్రమం కూడా నేనే చేపట్టడం జరిగింది. ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకుని నాకు ఇది వరకు రోటరీ క్లబ్ తను రెండు అవార్డులు రావడం జరిగింది. రోటరీ క్లబ్ తరఫున అడల్ట్ ఎడ్యుకేషన్ చైర్మన్ గా ఒక ఆరు సంవత్సరాలు చేయడం జరిగింది. ఆ దాని ద్వారా నూట ఇరవై ఎనిమిది నైట్ స్కూల్స్ పెట్టడం జరిగినది. ఓ డెబ్బై కేంద్రాల్లోనూ, విలేజ్ డెబ్బై పరిసర ప్రాంతాల్లోనూ సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలోనూ ఉచిత నేత్ర వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసింది. ఇవన్నింటిని కూడా గుర్తించి ఈ రోజు నాకు డాక్టరేట్ ఇవ్వటానికి బేతెల్ మినిస్టర్ డైరెక్టర్ గారు విజయవాడ వారు జే ఎస్ జయకుమార్ గారి ద్వారా నేను అవార్డును పొంది ఉన్నాను. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నా జీవితకాల పర్యంతం వరకు కూడా నేను ఇదే విధంగా కంటిన్యూ చేస్తాను. నా నేను, నా బిడ్డలు, నా కుటుంబ సభ్యులు అందరూ సహకారంతోనూ, మా గ్రామస్తులు, సంఘస్థులు అందరూ సహకారంతోనూ, నాయకులు, అధికారుల సహకారంతో నేను ఈ కార్యక్రమం జరిగిస్తున్నాను. దీన్ని బట్టి మరి నన్ను ఎంతో వెన్నుతట్టుండి వెనకుండి డ్రైవర్ నేను నడిపిస్తున్నటువంటి పెద్దలకు, నాయకులకు, మా కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమం నేను ఇంకా అనేకమైన చేయాలని నా ఆశ. మరి ఆ నా ఆశను కూడా తప్పనిసరిగా దేవుడు దాన్ని తృప్తిపడతాడని నేను ఆశిస్తున్నాను.
సోవాస్ మినిస్ట్రీస్ బేతెల్ బైబిల్ కాలేజ్ వారి ద్వారా నాన్నగారికి డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా గుర్తించి వారిని ఆ విధంగా సత్కరించారు. వారిని స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం.